రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు. బీసీలను మోసం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ, బీసీలను బీసీల రిజర్వేషన్లను మోసం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ.
ఇవ్వాలి బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్లు చేయాలి. బీసీ రిజర్వేషన్లకై పార్లమెంట్ లో చట్టాన్ని చేయాలి. బీసీ రిజర్వేషన్లకై పార్లమెంట్ లో చట్టాన్ని.
బీసీల గురించి పిసిసి ప్రెసిడెంట్ గారు మహేష్ కుమార్ గౌడ్ గారు పిలుపు మటుకు ఆల్ పార్టీస్ కలిసి ఆల్ పార్టీస్ కలిసి బీసీ ఉద్యమం ఈరోజు ప్రారంభం ఇచ్చారు. ఒక్కటేంటంటే నా ఆలోచన విధి విధానం, మనం అందరం కూడా బీసీలు పార్టీల జెండాలు వదిలేసి మనమందరం కూడా ఐకమత్యమై ఒక జెండా, ఒక చెట్టు, ఒక స్టేజ్ మీదకి వస్తే ఈ బీసీ సాధిస్తాం తప్ప ఈ వంద సంవత్సరాలు అవుతుంది బీసీ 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 మనం అనమే జరుగుతుంది కానీ వాళ్ళేమో వాగులా మనమేమో ఏట్లా. ఎప్పుడైనా కానీ ఒక అర్థం చేసుకోండి, మనం కూడా ఆలోచించండి. మనమైతే అందరం అయిపోతున్నాం పెద్ద మనుషులము. ఈ పిల్లలకు కూడా పనికొచ్చేటట్టుగా ఆ పిల్లలకు బుద్ధి చెప్పి అందరు రోడ్డు పైకి వచ్చేటట్టుగా ఈ ఈ నరేంద్ర మోడీ గారు ఈ రోజు ఏదైతే బీజేపీ పార్టీ మేము కూడా బీసీలకు మద్దతు ఇస్తున్నామని ఎందుకయ్యా ముసలి కన్నీరు? నీ నిన్ను మేము ఏదైతే చట్టసభలో మేమైతే అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి గవర్నర్ గారి దగ్గరికి పంపడం జరిగింది. ఒక మూడు నెలలు నాలుగు నెలలు అయింది. ఆ ఫైల్ ఇప్పటి వరకు కూడా మీరు సంతకం చేసి ఇప్పియకపోతుంది. మీరు మా ఆ తెలంగాణ స్టేట్లో మీరు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. ఒక ఆర్ కృష్ణయ్య గారు నాలుగైదు శతాబ్దాల నుంచి బీసీ గురించి బొర్రాడుతా ఉన్నాడు, ఆ దశాబ్దాల గురించి బొర్రాడుతా ఉన్నాడు. మరి ఆయన తేడా మీరు తేడా, మరి ఎందుకు మీరు మద్దతు ఇచ్చి ఏంటంటే గ్రామాలలో రేపు పొద్దున వస్తే మేము కూడా మద్దతు ఇచ్చినామని. ఎట్టి పరిస్థితుల బీజేపీకి మేము చెప్తున్నాం, ఖబర్దార్ బిడ్డ, మీరందరూ కూడా ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మీరందరూ పోయి ఏదైతే మోడీ గారి దగ్గర ఢిల్లీలో మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, ఆ బిల్లు పాస్ చేసుకొని రావాల్సింది కాక మీ అందరికీ కూడా మనం చెప్తాం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను.
Down down B J P down down Modi down down Modi down down Modi down down. ఇవ్వాలి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు, ఇవ్వాలి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఇవ్వాలి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలి. పార్లమెంట్ లో బిల్లులు వెంటనే అమలు చేయాలి. బీసీలకు రిజర్వేషన్ అమలు వెంటనే అమలు చేయాలి. బీసీలకు రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. పార్లమెంట్ లో బీసీ
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పేసి అన్ని పార్టీలు కలిసి అసెంబ్లీలో కూడా తీర్మానం చేస్తుంది. అన్ని పార్టీలు కూడా, అన్ని పార్టీల కార్యకర్తలు కూడా బీసీ బంద్లో పాల్గొనమని చెప్పేసి ఇంటిమేషన్ ఇస్తారు. కానీ బీజేపీ ప్రభుత్వం ఏదైతుందో బీజేపీలో కీలకమైన శాఖలో కిషన్ రెడ్డి గారు మంత్రి మంత్రివర్గంలో ఉన్నాడు. తర్వాత అదే కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కూడా కీలకమైన శాఖలో మంత్రివర్గంలో ఉన్నాడు. వీళ్ళంతా కూడా బీసీలకు మద్దతు ఇవ్వకుండా మంత్రివర్గంలో కానీ ఎంపీలుగా కానీ కొనసాగే హక్కు లేదు. ఇమ్మీడియట్లీ మంత్రివర్గానికి పార్లమెంటుకు రాజీనామా చేయాలి. ఆర్ కృష్ణయ్య కూడా ఇంతవరదాకా ఆర్ కృష్ణయ్యకు గౌరవం ఉంది, బీసీల కోసం చాలా పోరాటం చేసిండు. ఇవాళ ఎనభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళకి వచ్చినా కూడా ఆర్ కృష్ణయ్య పోరాటం చేసిండు, మేము గర్వపడతా ఉన్నాము. కానీ రేపు బీజేపీ తరఫున రాజ్యసభకి ఎన్నికైంది కాబట్టి ఇమీడియట్ తాడో పేడో తెలుసుకోవాలి. పార్లమెంటులో రాజ్యాంగంలో నైన్త్ షెడ్యూల్లో ఈ బీసీ బిల్లును చేర్చాలని చెప్పేసి మా అఖిలపక్షం తరఫున డిమాండ్ చేస్తాను. ఖచ్చితంగా ఈ బీసీ బిల్లు పాస్ చేయకపోతే మీరంతా అనారోగ్యంలో ప్రకటించాలి. ఖచ్చితంగా మేమందరం డిమాండ్ చేస్తా ఉన్నాం. బీసీ బిల్లు నైన్త్ షెడ్యూల్లో చేర్చి నలభై రెండు శాతం బీసీలకు అవకాశం కల్పించాలంటే డిమాండ్.
చేసి తొమ్మిదవ షెడ్యూల్ చేస్తే తప్ప ఈ బీసీలకి నలభై రెండు శాతం ఏదైతే ఉందో రిజర్వేషన్లు, ఈ రిజర్వేషన్లు అమలు జరిగాయని చెప్పేసి పదే పదే చెప్తా ఉన్నారు. కానీ ఈ రోజు పార్లమెంటులో మెజార్టీ పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి బీజేపీ తీసుకపోకుండా అది పెండింగ్ పెట్టి ప్రధానంగా గవర్నర్ ఉన్మాదాన్ని రెచ్చగొట్టి మనువాద సిద్ధాంతాన్ని తీసుకుపోవడం కోసం తప్ప, అసమానతలు పెంచడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప, ఇది సమానంగా పేదలని పైకి తీసుకురావడం కోసం ఏ రకమైనటువంటి అవకాశాలు తీసుకున్న పరిస్థితి లేదు. ఈరోజు అణగారినటువంటి ప్రజలు, ప్రధానంగా తరతరాల నుంచి అణచివేయబడ్డటువంటి ప్రజలు ఇప్పటికీ గ్రామ పంచాయతీ గడప తొక్కనటువంటి.
బీసీలు ఇప్పటికీ భిక్షమెత్తుకొని బతుకుతున్నటువంటి బీసీలు, అలాంటి బీసీలకి దాదాపు యాభై యాభై ఆరు శాతం గణన జన అంటే జనగణన చేస్తే ఈ రోజు యాభై ఆరు శాతం ఉన్నప్పటికీ నలభై రెండు శాతమే రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఆ రకంగా బిల్లు ప్రవేశపెడితే దాన్ని ఆమోదించకుండా చేయడం అంటే చాలా అన్యాయం. కాబట్టి బీసీ బీజేపీలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా కళ్ళు తెరవాలి. ఈ రోజు బీజేపీని వెనక కొట్టాలి, బీజేపీని తరిమేయాలి. ఈ రోజు ఈ రాష్ట్రానికి అసలు ఉపయోగం లేనటువంటి బీజేపీ దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులని ఎన్నుకొని ఈ రోజు కేంద్రాన్ని పంపిస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించే దానికి పూనుకోవట్లేదు. అదే రకంగా నలభై రెండు శాతంగా ఉన్నటువంటి బీసీలకి రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి ఒక్క మాట అయినా మాట్లాడేటువంటి సిద్ధంగా లేదని చెప్పి ఇలాంటి బీజేపీ తెలంగాణలో తెలంగాణలో ప్రజలందరూ కూడా ఆ రకంగా గమనిస్తా ఉన్నారు. రాబోయే కాలంలో ప్రజాక్షేత్రంలో కానీ ఈ బీజేపీని ఎండగట్టడానికి సిద్ధం కావాలని చెప్పి సిపిఎం పార్టీ రంగారెడ్డి జిల్లా కమిటీ ఆ రకంగా ప్రయత్నం చేస్తా ఉంది. ఈ రోజు మొత్తం పార్టీలన్నీ కూడా ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాయి. ఇప్పుడైనా కళ్ళు తెరవాలి. బీజేపీ ప్రత్యేకంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి పూనుకోవాలి, లేదంటే ప్రజాక్షేత్రంలో ఎండగడతామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.